Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షనర్లకు సంబంధించిన మే నెల పెన్షన్ల గురించిన ప్రత్యేక సమాచారం మే ఇరవై తొమ్మిది మధ్యాహ్నం పన్నెండు గంటల సమయానికైతే చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అదేవిధంగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్ల మే నెల పే స్లిప్స్లో గమనించవలసిన అతి ముఖ్యమైన సమాచారం. ఏపీ పెన్షన్లకు సంబంధించిన అతి ముఖ్యమైన సమాచారం ఏంటంటే, ఏపీ పెన్షన్లు అందరికీ కూడా ప్రతి సంవత్సరం ఎవరికైతే అడ్వాన్స్ ట్యాక్స్ పడుతుందో వారందరికీ ప్రతి నెల అడ్వాన్స్ ట్యాక్స్ డిడక్షన్ చేస్తుంటారు. అయితే స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేల రూపాయలను తీసివేయగా మిగిలిన ఆదాయం ఏడు లక్షల రూపాయలు దాటిన వారికి మే నెల పెన్షన్ అనగా జూన్ ఒకటవ తేదీన తీసుకునే పెన్షన్ నుంచి ఫిబ్రవరి పెన్షన్ వరకు అనగా పది నెలలు పది సమాన వాయిదాలు డిడక్షన్ చేయటం జరుగుతుంది. అయితే మనకు పాత మరియు కొత్త ఇన్కమ్ ట్యాక్స్ రీజియన్లు ఉన్నాయి. అయితే పెన్షన్లు అందరికీ కూడా కామన్గా కొత్త ఇన్కమ్ ట్యాక్స్ పద్ధతిని డిఫాల్ట్గా అమలు చేయటం జరుగుతుంది. అయితే ఒకవేళ ఎవరికైనా పెన్షనర్కి పాత పద్ధతిలో ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్ అమలు చేయాలి అని అనుకుంటే వారు ఎస్టీఓ గారికి రాతపూర్వకంగా తెలియపరచాలి. అయితే ఇప్పుడు పెన్షన్లకు సంబంధించిన పే స్లిప్లు నిన్న రాత్రి నుండి అయితే డౌన్లోడ్ అవుతూ ఉన్నాయి. కావున ప్రతి ఒక్క పెన్షనర్ కూడా తమ యొక్క పే స్లిప్ను డౌన్లోడ్ చేసుకొని అడ్వాన్స్ ట్యాక్స్ డిడక్షన్ చేశారా లేదా అన్న విషయాన్ని ఒకసారి చూసుకోవాలి. పెన్షన్లకు ఇన్కమ్ ట్యాక్స్ రికవరీ ఈ ఆర్థిక సంవత్సరంలో కూడా ఇప్పటి వరకు ఒక్కో ట్రెజరీ వారు ఒక్కో విధానాన్ని పాటిస్తున్నారు. కొందరు మార్చి నెల పెన్షన్ నుంచే ప్రారంభించగా, కొందరు ఏప్రిల్ నుంచి, కొందరు మే నెల పెన్షన్ నుంచి మొదలుపెట్టారు. మరి కొందరైతే ఇంకా అడ్వాన్స్ ట్యాక్స్ డిడక్షన్ అనేటువంటిది ఇంకా ప్రారంభించనే లేదు. ఒక్కొక్కసారి అడ్వాన్స్ ట్యాక్స్ పడని వారికి కూడా డిడక్షన్ చేసినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కావున ప్రతి ఒక్కరూ కూడా సిఎఫ్ఎంఎస్ సైట్లోకి వెళ్ళి మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని యూజర్ ఐడిగా యూజ్ చేసి పాస్వర్డ్గా మీరు క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్ తోటి ఎంట్రీ అయ్యి మీ యొక్క పే స్లిప్లను డౌన్లోడ్ చేసుకొని ఈ విధమైనటువంటి మార్పులు ఏమైనా ఉన్నట్లయితే వాటన్నిటిని సరిచూసుకోవాల్సి ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.